సహజంగా దొరికే పండ్లలో జాంపండు లేక జామకాయలు నిస్సందేహంగా ఆరోగ్యానికి చాలా మంచివి. ఎందుకంటే కొన్ని రకాల పండ్లకు దూరంగా ఉండవలసిన మధుమేహం వ్యాధిగ్రస్తులు కూడా జామకాయలు తినడం వల్ల మంచిది. జామకాయల్లో ఉండే అద్భుతం ఏంటంటే తినే సమయాన్ని బట్టి దాని విలువ మారుతుంటుంది. ఆశ్చర్యంగా ఉన్న ఇదే నిజం. జామకాయలు లేదా జాంపండ్లు కడుపుకి చాలా మంచిది. జీర్ణ సంబంధిత సమస్యలుంటే తొలగిపోతాయి. రోజు ఉదయం పూట తింటే ఇందులో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ కారణంగా మధుమేహం వ్యాధిగ్రస్తులకు ప్రయోజనం కలుగుతుంది. రోజు జామకాయలు తింటే బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ. అందుకే ఎనీమియా లోపం ఉండే వాళ్ళు రోజు జామకాయలు తింటే చాలా మంచిది. అన్నిటికంటే ముఖ్యంగా ప్రోస్టేట్ క్యాన్సర్ ముప్పు తగ్గుతుంది. శరీరంలో కణితి ఏర్పడే ప్రక్రియను ఆపగలుగుతుంది. జామలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం సమస్య పోతుంది. అదే సమయంలో ఇమ్యూనిటీ బలపడుతుంది. తెల్ల జామ కంటే ఎర్ర జామలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అందుకే రోజు ఇవి తినడం అలవాటు చేసుకుంటే చర్మ సంబంధిత సమస్యలు దూరమవుతాయి. ఎర్ర జామ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇక వీటన్నిటికి తోడు రోజు జామకాయలు తింటే పంటి సంబంధిత సమస్యలు, చిగుళ్ళ సమస్యలకు మంచి పరిష్కారం లభిస్తోంది. పంటి సమస్యలను, చిగుళ్ళ సమస్యలను జామకాయలు అద్భుతంగా తగ్గించగలుగుతాయి. జామకాయలే కాదు, లేత జామాకులు కూడా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. జామకాయలు ఉదయం పూట తింటే కలిగే ప్రయోజనాల విలువ బంగారంతో సమానం. అదే మధ్యాహ్నం తింటే కలిగే ప్రయోజనాల విలువ వెండితో సమానం. ఇక రాత్రి వేళ తింటే అసలు ప్రయోజనమే ఉండదు. సో ఉదయం పూట జామకాయలు తినడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.